కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, మొదటి కొరింథీయులకు 12వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 27వ వచనాన్ని, 27వ వచనంలో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు అని రాయబడింది. క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరు అవయవములుగా ఉన్నాం. ఏనాడైతే మనము అంగీకరించామో క్రీస్తు వారిని, ఆయన శరీరంలోని భాగాలమైపోయాము. ఇంతకు ముందు ఆయన శరీరంలోని భాగాలు కాదు, ఇప్పుడు క్రీస్తు శరీరంలోని భాగాలు. అంటే మనం ఆయన అవయవములలో ఒక భాగము. అంటే మనకు శిరస్సు క్రీస్తు వారు. అంటే మన అధికారి మారిపోతున్నాడు, మన శిరస్సు మారిపోతుంది. ఇంతకుముందు మనం ఉన్న పరిస్థితి వేరు, క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత మన పరిస్థితి వేరు. ఇంతకుముందు మన జీవిత విధానం వేరు, క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత జీవిత విధానము మారిపోవాలి. ఎందుకు? శిరస్సు మారిపోయాడు, అధికారి మారిపోయాడు, రాజు మారిపోయాడు కదా. సహజంగా మనం ఒక పార్టీలో జాయిన్ అవుతున్నాం, లేకపోతే ఒక స్కూల్లో జాయిన్ అవుతున్నాం, ఒక కాలేజీలో జాయిన్ అవుతున్నాం, ఒక ఉద్యోగంలో జాయిన్, ఏది చేరిసినా దానికంటూ ఒక అధికారి ఉంటాడు. జాయిన్ అయిన తర్వాత ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే పని చేయాలి, వేరే విధంగా పని చేయడానికి అవకాశం లేదు కదండి. దాని అధికారం కింద మాత్రమే పనిచేయాలి. ఏ ఆఫీస్లో జాయిన్ అవుతున్నావో ఆ ఆఫీస్ అధికారి క్రింద మాత్రమే పని చేయాలి. దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాని ప్రకారం పనిచేస్తేనే మనకు కావాల్సిన జీతం వస్తుంది. ఎగ్జాక్ట్గా అలాగే ఏనాడైతే మనం క్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించామో మనకు ఆయన తండ్రిగా మారిపోతున్నాడు. మనకు ఒక కుటుంబం ఏర్పడుతుంది, అది పరలోక కుటుంబము. తండ్రి, సృష్టికర్త అయిన దేవుడు తండ్రిగా మనకు ఉన్నాడు. మనము క్రీస్తు వారి శరీరములోని భాగాలుగా మారిపోతున్నాం కదండి. మన అధికారి మారిపోతున్నాడు, మన బాస్ మారిపోతున్నాడు.